మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు నేషనల్ హెల్త్ మిషన్లో పనిచేసే సుమారు పదిహేడు వేల నాలుగు వందల యాభై ఒక్క మంది ఎంప్లాయీస్కు గత రెండు మూడు మాసాలుగా వేతనాలు లేక చాలా తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇందులో ప్రధానంగా కాంట్రాక్ట్ ఏఎన్ఎంస్, సెకండ్ ఏఎన్ఎంలు, అర్బన్ హెల్త్ సెంటర్ ఏఎన్ఎంస్, HRD, లేకపోతే రకరకాల ఏఎన్ఎంస్తో పాటు నర్సింగ్ ఆఫీసర్సు, ల్యాబ్ టెక్నీషియన్లు, ఫార్మాసిస్టులు, డాక్టర్సు, సబ్ స్టాఫ్, క్లాస్ ఫోర్ సిబ్బంది, అట్లాగే డేటా ఎంట్రీ ఆపరేటర్సు, అకౌంటెంట్సు, రకరకాల సిబ్బంది ఈరోజు కొన్ని వేల మంది తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న విషయం మనకు అందరికీ తెలుసు. సుమారు ఇరవై ఏళ్ళుగా పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు వాళ్ళకు నెల నెల జీతాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇంటి అద్దెలు కట్టుకోలేక, నిత్యావసర సరుకులు కొనుక్కోలేక, ఇప్పుడు జూన్లో స్కూల్స్ అన్ని స్టార్ట్ అయిపోయినాయి. వాళ్ళ పిల్లలకు ఫీజులు కట్టుకోలేక, పుస్తకాలు తెచ్చుకోలేక, నోట్బుక్స్, మన బట్టలు తెచ్చుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందరూ కూడా చిన్న చిన్న తరగతుల నుంచి వచ్చినటువంటి ఎంప్లాయీస్గా పనిచేస్తున్న వాళ్ళే. నెల నెల జీతాలు వస్తే తప్ప బతకలేని కుటుంబాలే అన్నీ ఉన్నాయి. కాబట్టి ఈ సిబ్బందికి సంబంధించి వీళ్ళ యొక్క కనీసం నెలవారీగా జీతాలు అందించే బాధ్యత మరి రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వం అని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈ నేషనల్ హెల్త్ మిషన్లో పనిచేసే ఉద్యోగులందరూ రెగ్యులర్ ఎంప్లాయీస్తో సమానంగా పనిచేస్తున్నారు. రెగ్యులర్ ఉద్యోగుల మాదిరిగానే అన్ని రకాల అర్హతలు, కేటగిరీస్ కలిగి ఉండి మెరిట్ ప్రకారంగా సెలక్షన్ కమిటీల ద్వారా వచ్చినట్టు పనిచేసేటువంటి ఉద్యోగస్తులే. వీళ్ళందరూ పర్మనెంట్ కావడానికి అర్హత ఉన్నటువంటి వాళ్ళే. కానీ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వ విధానాల వల్ల ఈరోజు పర్మనెంట్ కాకుండా వెట్టి చాకరీ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకే నేషనల్ హెల్త్ మిషన్లో పనిచేసే ఎంప్లాయీస్ అందరినీ రెగ్యులరైజేషన్ చేయాలని చెప్పేసి మేము ముందు నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. కనీసం అప్పటి వరకు ఈరోజు బేసిక్, డిఏ, హెచ్ఆర్ఏ, సీసీఏ లాంటి అలవెన్సులు, అన్ని రకాల సౌకర్యాలు వాళ్ళకి కల్పించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అయినా కేంద్ర ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకోవట్లేదు, రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవట్లేదు. ఈరోజు కనీసం జీతాలు ఇవ్వలేకుండా ఒక దౌర్భాగ్యమైన పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అందుకే NHM ఎంప్లాయీస్కి అందరికీ వెంటనే బకాయి జీతాలు చెల్లించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను. అలాగే Telangana United Medical and Health Employees Union ముందు నుంచి కూడా ఈ రకంగా ఈ సమస్య పైన పోరాడుతూ ఉన్నాం. ఆనాడు రెండు వేల ఐదులో నేషనల్ రూరల్ హెల్త్ మిషన్ అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం తీసుకొని వచ్చింది. తర్వాత రెండు వేల పదమూడు నాటికి వచ్చేసరికి ఆ తర్వాత క్రమంలో నేషనల్ అర్ధ అర్బన్ హెల్త్ మిషన్ ఒకటి మళ్ళీ అర్బన్ ప్రాంతాలు ఉండేటువంటి ప్రైమరీ హెల్త్ సెంటర్లని కోఆర్డినేషన్ చేస్తూ మళ్ళీ ఒక స్కీమ్ కొత్తగా తీసుకొని వచ్చారు. వీటి రెండింటిని కలిపి తర్వాత కాలంలో ఎన్ ఎన్హెచ్ఎంగా మార్చిన పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి ఎన్హెచ్ఎంలో పనిచేసే ఎంప్లాయీస్ అందరూ ఇరవై ఏళ్ళుగా పనిచేస్తున్నారు. వీళ్ళందరికీ కంప్లీట్గా అన్ని రకాల అర్హతలు ఉన్నాయి కాబట్టి పర్మనెంట్ చేయాలని చెప్పేసి మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అనేక రాష్ట్రాల్లో NHM ఎంప్లాయీస్ని రెగ్యులరైజేషన్ చేస్తున్నటువంటి రాష్ట్రాలు కూడా ఉన్నాయి. పర్మనెంట్ కూడా చేశారు, జీతభత్యాలు పెంచారు, అనేక రకాల సౌకర్యాలు కల్పించారు. కానీ తెలంగాణ రాష్ట్రంలోని NHM ఎంప్లాయీస్ చాలా అన్యాయానికి గురవుతున్నారు. బట్ ఎన్హెచ్ఎంలో పనిచేసే ప్రతి ఎంప్లాయీ అందరూ వాళ్ళ యొక్క సమస్యల పరిష్కారం కోసం ఈరోజు ఒక పోరాటం చేస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఇందులోనే చాలామందికి అన్యాయం కూడా జరిగింది. అర్బన్ హెల్త్ సెంటర్లో పనిచేసే సీఓలు కావచ్చు, సబ్ స్టాఫ్ కావచ్చు, మెడికల్ ఆఫీసర్ అసిస్టెంట్లు కావచ్చు, వాళ్ళకి రెండు వేల పద్దెనిమిది నుంచి పీఆర్సీ కూడా వాళ్ళ కొత్తది కూడా ఇవ్వలేదు. మరీ వెట్టి చాకరీ చేస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. పీఆర్సీ టైం కూడా దాటిపోయింది ఇప్పుడు. మరి దాని ప్రకారంగా ఐదు సంవత్సరాలకు ఒకసారి వేతన సవరణ జరగాలి, అది కూడా అమలు చేయని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇటువంటి పరిస్థితులలో జూలై తొమ్మిదవ తేదీ నాడు మొత్తం దేశవ్యాప్తంగా మన యొక్క కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ రెగ్యులరైజేషన్ కోసం, minimum wage twenty six thousand కోసం, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారంగా సమాన పని సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి, అందరినీ అందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ జూలై తొమ్మిదిన అన్ని కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో రా సమ్మె జరగబోతూ ఉంది. ఈ సమ్మెలో మనం అందరం పాల్గొనాలి. ముఖ్యంగా బకాయి జీతాలు వెంటనే ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రెండవది, ఇప్పుడు NHM సంబంధించిన దాంట్లో అనేక సంస్కరణలు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొని వస్తూ ఉన్నాయి. దీంట్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం మళ్ళీ కొన్ని షరతులు కూడా పెడతా ఉంది. ఎందుకంటే forty is to sixty percent ఇప్పుడు బడ్జెట్ అనేటువంటిది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్హెచ్ఎంకు జమ చేస్తున్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఫార్టీ పర్సెంట్ జమ చేసి ఖర్చు పెడితేనే ఇస్తామని చెప్పేసి గతంలో నిబంధనలు పెట్టి ఇబ్బందులు పెట్టారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన అరవై శాతాన్ని ఈరోజు ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతున్న పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. గతంలో ఎనభై శాతం ఉండేది, దాన్ని అరవై శాతం కుదించింది ఈ కేంద్ర ప్రభుత్వం ఈ కాలంలో అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. అంటే రాబోయే కాలంలో కేంద్ర ప్రభుత్వం చేతులు దులుపుకొని రాష్ట్రాలకు వదిలేసే పరిస్థితి కూడా వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఎన్హెచ్ఎంకు బడ్జెట్ ఇవ్వకుండా మళ్ళీ రాష్ట్ర రాష్ట్రము కేంద్రం ఈ బడ్జెట్లన్నీ కలిపే విధంగా కొత్త సంస్కరణ తీసుకొని వస్తుగా వస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. దానివల్ల రాబోయే కాలంలో ఎంప్లాయీస్కి జీతాలు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. అందుకే ఈ సంస్కరణని ఆపాలి, ఎన్హెచ్ఎంకే మొత్తం బడ్జెట్ కేటాయించాలి, కేంద్ర ప్రభుత్వం వాటా ఎనభై శాతం ఉండాలి, ట్వంటీ పర్సెంటే రాష్ట్రాలకు ఉండాలి అని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుకుంటూ ఈ జూలై తొమ్మిది సమ్మెని మీరు అందరూ జయప్రదం చేయాలని, ఒకవేళ తొమ్మిది లోపు జీతాలు విడుదల చేయకుండా ఇబ్బందులు పెడితే మాత్రం అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున మీరు అందరూ ఉద్యమానికి సిద్ధపడాలని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.